హాయ్, హలో, నమస్తే. Welcome to VijayaHome&vlogs. ఈరోజు ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే ఒక మంచి వీడియో అండి. అస్సలు స్కిప్ చేయొద్దు, వీడియోని చివరి వరకు చూడండి. నేనేంటి పట్టు చీర పట్టుకుని వచ్చేసాను అనుకుంటున్నారు కదా, ఇదైతే నా పెళ్లి శారీ అండి. ఇది ఎందుకు చూపిస్తున్నాను ఇప్పుడు అంటే, ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన శారీస్ కొన్ని ఉంటాయి. అవి ఏంటంటే మనం పెళ్ళప్పుడు కానీ పిల్లలు పుట్టక ముందు కానీ బాగా సన్నగా ఉంటాం కదా, చక్కగా సరిపోయే చీరలన్నీ ఇప్పుడు కొంచెం చెబ్బిగా అయ్యేసరికి అస్సలు సరిపోవు. బాగా కుచ్చులు అవి ఒక 3-4 కుచ్చులు రావడం, చాలా చిన్నగా ఉండడం చీర, అలాంటివి చాలా ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క చీర అయితే కంపల్సరీగా ఉంటుందండి. నాకు ఈ శారీ కూడా అలాంటిదే. ఇదైతే మా పెళ్లి శారీ అన్నమాట. నాకు చాలా చాలా ఇష్టమైన శారీ. చూసారు కదా, వైలెట్ కలర్ లో వంకాయ కలర్ అంటాం కదా, ఆ కలర్ అండి. మొత్తం అంతా జరీతో చీర అయితే చాలా బాగుంటుంది. నాకు ఇష్టమైన కలర్ అన్నమాట ఇది. ఈ చీర ఏంటంటే ఎప్పుడు కట్టుకుందామన్నా సరే ఒక 4 కుచ్చులు మాత్రమే వస్తున్నాయండి. చిన్నగా పెడితే ఒక 5 వస్తున్నాయి. కానీ నాకు ఇష్టమైన శారీ కట్టుకోవాలంటే ఎప్పుడు కుదరట్లేదు. ఇక అందుకని ఈ రోజు అయితే దీనికి ఒక టిప్ అయితే చెప్తాను. నాకే కాదు చాలా మందికి ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. తెలిసే ఉంటుంది కానీ ఇంకొంచెం కొత్తగా అన్నమాట. ఎలా చేయాలి ఏంటనేది చూపిస్తాను. హ్యాపీగా ఈ చీరను కూడా కట్టుకోవచ్చు. మనం ఏదైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అలాంటప్పుడు కట్టుకోవాలనిపిస్తుంది కదా, కానీ చీర చిన్నగా ఉండడం వల్ల నడవడానికి కష్టమైపోతుంది. ఎక్కడ పడిపోతామో కుచ్చులు తనుకునని చాలా మందికి భయం ఉంటుంది. సేమ్ నాకు కూడా అదే భయం అండి. అందుకని ఈ చీర నేను కట్టకుండా పక్కన పెట్టేశాను. కానీ దీన్ని ఇలా పక్కన పెట్టడం నాకు ఇష్టం లేదు. ఇష్టమైన శారీ కదా. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ చూడండి, దగ్గర దగ్గర నాకు ఇవైతే 7 కుచ్చుల వరకు వచ్చాయి అనమాట. అంత పెద్ద శారీ, ఇంత పెద్దగా ఉన్నాయి అనుకోండి కుచ్చులు అవిని, మనకి నడిచేటప్పుడు కూడా కాళ్ళకి తట్టుకోకుండా ఫాస్ట్ గా నడిచినా ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళినా ఇబ్బందే ఉండదు. అదే తక్కువ కుచ్చులు వచ్చి దగ్గర దగ్గరగా ఉంటే తన్నుకుని పడిపోతామేమోనని చాలా భయం వేస్తూ ఉంటుంది. సేమ్ ప్రాబ్లం అండి ఈ శారీతో కూడా నాకు. ప్రతి ఒక్కరికి తెలిసిందే, కట్టంచులో చాలా మంది ముక్క వేస్తూ ఉంటారు. ఇది పట్టు శారీ కదండి, మామూలు క్లాత్ అది వేసామనుకోండి చిరాగ్గా కనిపిస్తుంది బయటికి. అందుకని నేనైతే ఒక క్లాత్ తీసుకొచ్చాను. చూడండి, ఈ క్లాత్ తీసుకొచ్చాను అనమాట. దీన్ని కరెక్ట్గా ఏమంటారో నాకైతే తెలియదండి. ఆఫ్ పట్ కూడా కాదు, షైన్ అవుతూ ఉంటుంది అనమాట. మనకి ఎలా షైన్ అవుతుందో ఈ క్లాత్ కూడా అలాగే షైన్ అవుతుంది. కాటన్ మిక్స్, కొంచెం కాటన్ మిక్స్ లో ఉంది. చక్కగా దీనికి పట్టు శారీకి సెట్ అవుతుందండి. నేను బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేటప్పుడు పెళ్లి శారీస్కి అయితే 1-2 అంత రేటు పెట్టి మనం చీరలు కొంటాం, కానీ చాలా చీరలు ఏంటంటే చిన్నగా వస్తాయండి, ఎక్కువ పొడవైతే ఉండవు. కొన్ని మాత్రం చాలా పొడవు ఉంటాయి, డబుల్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది నా పెళ్ళప్పుడు కట్ చేయడానికి లేదని చెప్పి అద్దంతో కట్ చేస్తారు వాళ్ళందరూ.
అద్దంతో కట్ చేసేయడం వల్ల ఏమైందంటే సైడ్ ముక్కలన్నీ కూడా పాడైపోయినాయండి. ఇంకా అందుకని నేను కట్ చేసి కుట్టుకున్నాను. ఈ కుచ్చులు కూడా నేను ఎప్పుడో స్టార్టింగ్లో వేసినవి, ఇవి కూడా మార్చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా ఎలాగ మార్చుకోవాలి ఏంటనేది చూపిస్తాను. ఇప్పుడు ఈ విషయానికి వస్తే ఇక్కడ క్లాత్ తీసుకున్నాను కదా, సేమ్ కలర్ అయితే దొరకలేదండి. ఇలాగ షేడింగ్లో దొరికిందనమాట. ఇది వైలెట్ షేడు, బ్లూ షేడు, రెండు షేడ్స్ వస్తుంది. మనకి కట్టన్స్కే కాబట్టి ప్రాబ్లం లేదు. దీనికి క్లాత్ తీసుకోవడానికి నేను ఎన్ని షాపులు వెతికానో నాకే తెలుసండి. మామూలుగా ఆఫ్ పట్టు అయితే మనకి ఎక్కడైనా దొరికేస్తుంది, సిల్క్ క్లాత్ అయినా ఎక్కడైనా దొరికేస్తుంది. కానీ ఈ టైప్ క్లాత్ దొరకడానికి చాలా షాప్స్ వెతికానండి. ఇది నాకు లాస్ట్కి ఎక్కడ దొరికిందంటే లైనింగ్స్, కట్ పీస్ ఇవన్నీ అమ్ముతూ ఉంటారు కదా, సపరేట్గా షాప్స్ ఉంటాయి లైనింగ్స్, క్లాత్స్ అవి అమ్మేవి, వాళ్ళ దగ్గర దొరికిందండి. దీని కాస్ట్ కూడా ఎంతో తెలుసా? మీటర్ 100 రూపీస్ అంతే. దీనికోసం నేను ఎంత వెతికానో నాకే తెలుసు. నాలాగా ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే, పట్టు శారీస్ ఇలా పక్కన పెట్టేసిన వాళ్ళు ఉంటే ఇలాంటి క్లాత్ తెచ్చుకుంటారని ఇంత క్లియర్గా చెప్తున్నాను. వీడియో అయితే కొంచెం లెంతీగానే అవుతుంది, కానీ ఎవరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో చూపిస్తున్నాను అంతే. ఇప్పుడు ఎలాగో దీనికి నేను వేద్దాం అనుకుంటున్నాను, అందుకనండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. లెంత్ అయితే బాగానే వచ్చింది. ఇదిగోండి, ఈ లెంత్ అయితే వచ్చింది. హైట్ చూసారా? మనం మీటర్ తీసుకుంటే ఇలా కూడా వేసుకోవచ్చు. మనకి కట్టంచు వరకు ఈ హైట్ వచ్చిందండి. మనకి శారీ హైటే వచ్చింది 1 మీటర్లో. కొంచెం పైన ఏమన్నా అతుకులు పడితే కొద్దిగా వేసుకోవాల్సి వస్తుంది. చూసి వేద్దాము, చూపిస్తాను ఎలా వేసుకోవాలి ఏంటనేది క్లియర్గా. చూసారు కదా, ఇలా షైన్ అవుతూ ఉంటుంది కాబట్టి మనం సపరేట్గా ఈ శారీకి క్లాత్ వేసామని ఎవరికీ తెలీదు. దీంట్లోనే ప్లెయిన్ క్లాత్ వస్తుంది కదా మనకి కట్టన్స్ దగ్గర, అలా వచ్చింది అనుకుంటారు ఎవరైనా చూసినా సరే. ఒకసారి ఇప్పి చూపిస్తాను చూడండి ఈ శారీ కూడా. ఇదైతే పౌటంచండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది ఈ శారీ కొని 16 ఇయర్స్ అవుతుంది మా పెళ్ళి అయితే, అప్పుడు తీసుకున్న శారీ ఇది. చాలా బాగుంటుందండి, నా ఫేవరెట్ శారీ అన్నమాట. అందులో నా దగ్గర ఉన్న శారీస్ అన్నిటిలో కూడా రేట్ ఎక్కువ ఉన్న శారీ ఇది ఒకటే. పౌటంచ్ తర్వాత భుజం మీద వస్తుంది కదా, అదంతా కూడా ఇలాగా హెవీగా వర్క్ ఉంటుంది, జరీ వర్క్. తర్వాత కొంచెం తగ్గుతూ వస్తుంది అనమాట. కుచ్చుల దగ్గరకు వచ్చేసరికి ఇలా ఇలా వస్తుంది. కానీ మొత్తం శారీ అంతా కూడా డిజైన్ ఉంటుందండి, ఎక్కడా కూడా డిజైన్ లేకుండా ప్లెయిన్గా లేదు. ఇంకా ఇదేమో కట్టంచు, కట్టంచులో కూడా ఇలాగ జరీ వర్క్ వచ్చిందనమాట. అంటే లైన్స్ లాగా వచ్చి ఈ బుటీస్ వచ్చాయి. ఇక్కడ నేను ఆ క్లాత్ని జాయిన్ చేస్తాను.
వీడియో లెంత్ అయిపోతుంది కానీ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను అనమాట. ఇంత కూడా చూసారా, చిన్న తేడా కనిపిస్తుందండి. అంటే చెప్పాను కదా సేమ్ కలర్ అయితే దొరకలేదు, ఇలా కొంచెం షేడింగ్లో దొరికింది. ఇలా చూస్తుంటే శారీకి కొంచెం మ్యాచ్ అయిపోయినట్టే అనిపిస్తుంది. కొంచెం ఇటు తిప్పుతుంటే మాత్రం బ్లూ కలర్ బాగా కనిపిస్తుంది. ఇలా వేసేసుకున్నాం అనుకోండి, మనకి కట్టంచు ఎంతవరకు వస్తుందో అంతవరకు వేస్తే సరిపోతుంది. నాకు ఇది ఒక 4 కుచ్చులు అనుకుంటా వస్తుందండి. ఇంకొక 2-3 కుచ్చులకి సరిపోయేంత వేసుకున్నాం అనుకోండి మనకి సరిపోతుంది శారీ అయితే. చూసారా, ఇలా ఒక 3 కుచ్చుల వరకు చూసుకుని కొంచెం కుట్లకి ఖర్చులు వదులుకుని కట్ చేసుకుంటే ఇంత అంటే ఒక పావు మీటర్ కంటే ఎక్కువ. నేను మీకు టేప్ కొలతతో కూడా చూపిస్తాను, కట్ చేసి క్లియర్గా చూడండి, అందుకే అని చెప్తున్నాను. మనం లైనింగ్ క్లాత్ కూడా వేసేసుకోవచ్చు, కానీ కప్పుకుని ఇలా చీర నడిచేటప్పుడు అది లైనింగ్ క్లాత్ కనిపించింది అనుకోండి పట్టు శారీస్కి ఎంత చిరాగ్గా ఉంటుంది. అందుకని నేను ఈ క్లాత్ తీసుకున్నాను. ఇదేంటంటే మనకు కనిపించినా కూడా ఇలా షైన్ అవుతూ జరి ఉంటుంది కాబట్టి అసలు వేరే క్లాత్ వేసామని కూడా మనకి ఏం తెలీదు. ఇక్కడ నుంచి మనం శారీ స్టార్ట్ చేస్తాం కాబట్టి ఈ వెనకాల వైపు మనకి ఎక్కడి నుంచి కనిపిస్తుందో అంతవరకు వేస్తానండి. మిగిలింది అయితే ఇంకా వేయను. చూసారా, ఇంతవరకు వేస్తాను. ఒక 20 సెంటీమీటర్స్ ఏమో ఉంటుంది, ఇదైతే ఆపేస్తాను. ఇంత ఒక హాఫ్ మీటర్ అనుకోండి, ఇంత వేస్తాను నేను. ఇది మీరు ఇక్కడ గమనించారా, మీటర్ కొలత ఇది. నేను తీసుకునేది ఇలా నిలువుగా తీసుకుంటున్నాను పొడవు కోసం అనమాట. ఇలా తీసుకున్నాం అనుకోండి మనం జాయింట్ చాలా ఎక్కువ చేయాల్సి వస్తుంది. పైన మనకి ఇక్కడ నడుము దగ్గరికి మాత్రం వస్తుంది కిందకి పెడితే. అదే మనం ఇలా తీసుకున్నాం అనుకోండి, మనం కిందకి పెట్టినప్పుడు ఇలా మన చెస్ట్ వరకు వస్తుంది. జాయింట్ అనేది కొంచెమే పడుతుంది అనమాట. ఆ జాయింట్ చేసేది కింద వైపు వేసుకోవాలా పైన వైపు వేయాలా అనేది చూపిస్తాను. పదండి ఇక కట్ చేసుకుందాం.
మీకు ఇంకా ఇది ఎంత లెంత్ పెట్టుకుని ముక్క జాయిన్ చేసుకోవాలనేది తెలియలేదనుకోండి, మన దగ్గర డైలీ వేర్ శారీస్ ఉంటాయి కదా కట్టేవి, మీకు ఫ్రీగా సెట్ అయ్యింది కుచ్చులే బాగా వస్తున్నాయి అనుకున్న చీర కొలత తీసుకోండి. బిగినర్స్కి అయితే ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది, కొలత తెలియదు అనుకున్న వాళ్ళకి. నేను ఇక్కడ తీసుకున్న మీటర్ ముక్కని మీటర్ పొడవు కాకుండా నిలువు పొడవు చెప్పాను కదండి ఇందాక, అలాగా ఇలాగా మడత వేసి దాన్ని మధ్యలో కట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ రెండు ఓపెన్ అయిపోయాయి కదా, ఇప్పుడు ఇక్కడ జాయిన్ చేస్తాను మీకు చెప్పిన చోట. నేను కూడా ఓల్డ్ శారీతో కొలత తీసుకున్న తర్వాత నాకు ఇంత ముక్క మాత్రం పడుతుందండి, అందుకని నేను అంత తీసుకున్నాను. మీకు ఇంకా ఎక్కువ పడుతుంది అనుకుంటే ఇంకాస్త ఎక్కువ కూడా పెట్టి తీసుకోవచ్చు. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈ రెండింటిని జాయిన్ చేస్తున్నాను. నేను చూసారా రెండు ఒకటే లెవెల్లో పెట్టి జాయిన్ చేయట్లేదండి. ఒకటేమో అడుగున పొడవుగా పెట్టాను, ఒకటేమో కొంచెం దాని పైనుంచి పెట్టాను లెంత్ తీసుకుని ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఇచ్చి.
ఎందుకనేది కూడా చెప్తాను. చూసారు కదా, ఒక లేయర్ పైన ఇంకో లేయర్ అనేది కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఏం చేస్తామంటే దీన్ని ఓపెన్ చేసేసుకోవాలి. మధ్యలో కుట్టు వేసిన తర్వాత ఓపెన్ చేసేసి ఈ పైన క్లాత్ ఉంది కదండి, దాన్ని లాగా ఫోల్డ్ చేసి కుడితే పైన కుట్టు అనేది పడిపోతుంది. మనకి ఖర్చులు కానీ ఇవేమీ ఓపెన్ అవ్వండి, అసలు బయటికి మనం ముక్క వేసినట్టు కూడా తెలియదు అనమాట. లాక్ అయిపోతాయి. గుచ్చుకోవడం కానీ లేదంటే దారాలు బయటకు రావడం కానీ, లేదు ఇలా జాయింట్ వేసాం కదా గట్టిగా స్టిఫ్గా ఉంటుంది అనేది కూడా ఉండదండి. ఒకటి ఏంటంటే మనం పైకి పెట్టాము, ఒకటి లోపలికి పెట్టాం కదా, ఎక్కువ లావుగా అనిపించదు అనమాట. నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. మీకు అర్థం కాకపోతే ఒక్కసారి వెనక్కి స్కిప్ చేసి వీడియోని చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి క్లాత్ ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. రెండు వైపులా కూడా తిరగా బార్లు అనేది మనకు అస్సలు తెలియదండి, రెండు వైపులా కూడా ఒకే విధంగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇలాగ జాయిన్ చేసుకున్న పీస్ ఏంటి మనకి పొడవుగా వస్తుంది కదా, మీటర్ పీసు కూడా 2 మీటర్ల పొడవులో కనిపిస్తుంది, మధ్యలోకి కట్ చేసాం కాబట్టి. ఇప్పుడు చీరని మనం తిరగా బార్లో చూసుకుని వేసుకోవాలండి. నేనైతే పైకి వేసాను, అడుగున్నది తిరగేసాను అనమాట. మీకు అర్థమవుతుంది కదా క్లియర్గా. దీనిపైనుంచి ఇగోండి ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నట్టు ఈ క్లాత్ని వేశాను. వెనక నుంచి వేసుకోకూడదండి, ఓన్లీ శారీ పైనుంచి మాత్రమే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సేమ్ ఇందాక ఎలాగా స్టిచ్ చేశాను ఆ క్లాత్ని, ఒకటి కిందకి ఒకటి పైకి క్లాత్ పెట్టి అదే విధంగా ఇక్కడ కూడా జాయిన్ చేశాను. నేను చీరనేమో కొంచెం తక్కువ పెట్టానండి, పైన వేసిన క్లాత్ని కొంచెం ఎక్కువ పెట్టాను, ఎందుకంటే మనకి శారీ పీస్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అందుకని. ఇప్పుడు ఈ చీరని తిరిగేస్తున్నాను. ముందేమో నార్మల్గా పెట్టుకుంటాను కదా, ఇప్పుడు చీరని తిరిగేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి పైన ఎక్స్ట్రా పీస్ అనేది ఉంటుంది, అంటే 1 మీటర్ క్లాత్ని పొడవుగా కట్ చేసి జాయిన్ చేసాం కదా, మిగిలిన క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. అది మనకి శారీకి అవసరం ఉండదన్నమాట, పక్కకు పెట్టేసుకోండి. ఇలా వేసుకున్న క్లాత్కి ఏం చేస్తారంటే ఇందాక క్లాత్ జాయిన్ చేసినప్పుడు మనం ఎలా కుట్టాము, ఇలాగ పైన క్లాత్ని ఫోల్డ్ చేసి అదే విధంగా సేమ్ అండి. మీకు అర్థం చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది మీకు కుట్టే విధానం అయితే. సేమ్ అదే విధంగా ఇలాగా లోపలికి ఖర్చు అనేది మడత పెట్టేసి కుట్టు వేసేసుకోవడమే. మనకి దారాలు కానీ ఖర్చులు కానీ ఎక్కడా బయటకు రావండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. కొత్తగా వేసుకునే వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుంది ఇది. ఈ విధంగా కుట్టుకోవడం వల్ల మనం అసలు చీరకి జాయింట్ వేసామని కూడా ఎవరికీ తెలియదండి. ఇలా కుట్టేసిన తర్వాత ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. పైన ఎక్కడా మనకి ఖర్చులు కనిపించవు, వెనకాల వైపు కూడా ఎక్కడా ఖర్చులు కనిపించవు. ఇలాగ లాక్ అయిపోతుంది అనమాట. బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ టూ సైడ్స్ అలాగే నీట్గా ఉంటుంది. చూస్తున్నారా, మొత్తం కూడా నీట్గా ఉంటుంది టూ సైడ్స్ కూడా. ఇది ఫ్రంట్కి వస్తుంది.
ఇక ఈ పైన కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని మనం ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ చీర అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. పైన అంచు కూడా ఇలాగ కుట్టేసుకున్నాను నేను. పైన కింద కూడా చిన్నగా మడత పెట్టి కుట్టేశాను. నేను ఇక్కడ చెప్పాను కదా, ఇందాక కట్టంచుకి రెండు పీసులు కలిపి జాయిన్ చేశాను కదండి. ఈ మధ్యలో వచ్చిన కుట్టుని ఏం చేశానంటే కట్టంచు వైపు పెట్టాను పైకి, మిగిలిన పీస్ ఏమో కింద వైపుకి పెట్టాను. మీకు అది నేను అదే చూపిస్తున్నాను. ఇక్కడ కట్టంచు పైన వైపు ఉంటుంది కదా, మనం దోపుతాము, అక్కడేమో ఈ కుట్టు వచ్చేటట్టు పెట్టాను. కిందంతా ప్లెయిన్ క్లాత్ అలా పెట్టేశానండి. ఒకవేళ చీర ఇలా పక్క కానీ మనకి ఈ క్లాత్ కనిపించినా కూడా జాయిన్ చేసినట్టు ఉండదు. అలాగే ఈ క్లాత్ కూడా అంత స్టిఫ్గా లేదండి, అందుకని ఇలాంటి క్లాత్ జాయిన్ చేయండి పట్టు చీరలకి అని చెప్పేది నేను. ఇది కొంచెం కాటన్ మిక్స్లో ఉంది కాబట్టి మెత్తగా కూడా ఉంటుంది. వీడియోలు ఎంత అవుతుందని అనుకోవద్దండి, మీకు క్లియర్గా అర్థమవుతుందని స్టెప్ బై స్టెప్ నేను చెప్పుకుంటూ వచ్చానమాట. మీకు లెంత్ అవుతుందంటే కొంచెం స్కిప్ చేసి చూడండి. ఇక ఈ క్లాత్ కూడా మనకి మిగిలిన క్లాత్ అండి, దీన్ని కూడా నేను వేస్ట్ చేయను. నెక్స్ట్ వీడియోలో దీన్ని ఏం చేస్తానో చూపిస్తాను. ఇదండి ఈ వీడియో అయితే మీ అందరికీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.